రాష్ట్ర మంత్రివర్గంలో కీలక నిర్ణయాలతో పాటు అనేక విషయాలు చర్చకొచ్చాయి. పలు అంశాలపైన సహచరులకు ముఖ్యమంత్రి చంద్రబాబు విస్పష్ట సూచనలు చేశారు. మంత్రులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, అధికారాన్ని తలకెక్కించుకోవద్దని స్పష్టం చేశారు. సచివాలయంలో దాదాపు 2 గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో అనేక విషయాలు చర్చకొచ్చాయి. ఉచిత ఇసుక రీచ్ల విధానంలో జోక్యం చేసుకుని చెడ్డపేరు తెచ్చుకోవద్దని మంత్రులకు హితవు పలికారు. ఎమ్మెల్యేల జోక్యం కూడా ఉండకూడదన్నారు. అక్టోబర్ తర్వాత ఇసుక రీచ్లన్నీ అందుబాటులోకి వస్తాయని చెప్పారు. బోర్డు సొసైటీలకు అనుమతి ఇస్తున్నట్లు వెల్లడించారు. 43 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక డంప్ యార్డుల్లో ఉందన్న చంద్రబాబు ఈ 3 నెలల్లో కోటి మెట్రిక్ టన్నుల ఇసుక అవసరమని తెలిపారు. దాదాపు 80 లక్షల టన్నులు బోట్ సొసైటీలు నదుల్లో పూడిక తీయటం ద్వారా వస్తుందని వివరించారు. ఈ నెల 22 నుంచి 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని, శ్వేతపత్రాలపై సభలో చర్చిద్దామని సూచించారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దును ఈ అసెంబ్లీలో పెడదామని, ఇది ఎంత ప్రమాదకరమో చర్చ జరగాలన్నారు. పంటల బీమా పథకం పకడ్బందీ అమలుకు 3 మంత్రులతో కమిటీ వేసినట్లు చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వం ప్రీమియం కట్టకుండా రైతుల్ని మోసగించిందని మండిపడ్డారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా 1600 కోట్లు రుణం తెచ్చి 1000 కోట్లు మాత్రమే రైతులకిచ్చారని, మిగిలిన 600 కోట్లు ఏమయ్యాయో తెలియట్లేదన్నారు. ధాన్యం సేకరణ పైన పౌర సరఫరాల కార్పొరేషన్తో పాటు వ్యవసాయ శాఖ సేకరణ అంశంపైన చర్చ జరగాలన్నారు. దీనిపై సమగ్ర వివరాలు 2 రోజుల్లో ఇవ్వాలని ఆదేశించారు. అధికారులు ఇంకా నిదానంగా ఉన్నారన్న చంద్రబాబు క్షేత్రస్థాయి సమాచారం వేగంగా తీసుకురావటం లేదని మండిపడ్డారు. గనులు, భూ కబ్జాల అంశంపై కమిటీలు వేయటమా లేక మరేం చేద్దామో నిర్ణయిద్దామన్నారు. ఏ విషయంపైనా తొందరపడి మాట్లాడొద్దని హితవు పలికారు. కాకినాడలో ద్వారంపూడి బియ్యం అక్రమాలపై మంత్రివర్గంలో చర్చ జరిగింది. తండ్రి పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్, కుమారుడు ఎమ్మెల్యే, ఇంకో కుమారుడు రైస్ మిల్లర్ల అసోసియేషన్ చైర్మన్ అని ఈ ముగ్గురు కలిసి బియ్యం రీసైక్లింగ్ చేసి కిలో 43కు ఎగుమతి చేశారని, దీనిపై సమగ్ర దర్యాప్తు జరగాలని నాదెండ్ల మనోహర్ తెలిపారు. వచ్చే మంత్రివర్గం కల్లా ఏం చేద్దాం అనే దానిపై విధి విధానాలతో రావాలని నిర్ణయించారు. సీనియర్ మంత్రులు సైతం నిత్య విద్యార్థుల్లా కొత్త విషయాలు నేర్చుకోవాలని సూచించారు. తాను ఇవాళ్టికి కొత్త విషయాలు నేర్చుకుంటున్నా ఇంకా తనకు తెలియని అంశాలు చాలా ఉన్నాయని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు. కొత్త వాళ్లు మంత్రివర్గంలో చాలా మంది ఉన్నారని, సబ్జెక్టుపై ఎప్పటికప్పుడు అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రజలు ఎన్నో ఆశలతో ఉన్నారని, అందుకు తగ్గట్టుగా పనిచేయాలన్నారు. ఆగస్టు 1న ఇళ్ల వద్ద పింఛన్ పంపిణీలో పాల్గొందామని సూచించారు. ఏటా 35,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని, ఎంత ఖర్చు పెడుతున్నప్పుడు మనం వెళ్లి ఇవ్వటం బాగుంటుందని చెప్పారు. అన్నా క్యాంటీన్లు 100 అయినా ఆగస్టులో ప్రారంభిద్దామన్నారు. ఆర్థిక సమస్యలు ఎన్నో ఉన్నాయని ఇన్నోవేటివ్ గా ఆలోచించి ముందుకు వెళదామని వివరించారు. నెల రోజుల మంత్రుల పనితీరుపైనా చర్చించారు. ప్రభుత్వం పూర్తిగా లోటు బడ్జెట్లో ఉందనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. హెచ్ఓడీలతో సహా శాఖలకు సంబంధించిన అంశాలపై నెల నెలా సమీక్షలు చేపట్టాలని మంత్రులకు ఆదేశించారు. తమ తమ శాఖలకు చెందిన పరిస్థితిని ప్రజలకు వివరించాలని మంత్రులకు సీఎం ఆదేశించారు. మంత్రులు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండాలని చంద్రబాబు సూచించారు. పార్టీ కార్యాలయంలో మంత్రులు అందుబాటులో ఉండాల్సిందేనని మరోసారి స్పష్టం చేశారు. అధికారాన్ని తలకెక్కించుకోవద్దని మంత్రులకు చంద్రబాబు ఉద్బోధ చేశారు. ఎమ్మెల్యేలతో పంతాలకు పోకుండా మంత్రులు సమన్వయంతో వెళ్లాలని సూచించారు. రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాల కోసమే ఢిల్లీ వెళ్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. అన్ని విషయాలు బయటకు చెప్పలేమన్నారు. మంత్రివర్గ సమావేశం ముగిశాక వివిధ రాజకీయ అంశాలపై మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించారు.